హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు పాదం రాజ్ కుమార్, మాది జగిత్యాల జిల్లా వెల్లటూరు మండల కేంద్రం. నా క్వాలిఫికేషన్ MSc BEd. నేను గత 9 సంవత్సరాలుగా స్కూల్లో ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నాను. దానివల్ల వచ్చేటువంటి వేతనము ఏదైనా అన్ని విధాలుగా నా ఫ్యామిలీకి అనుకూలంగా ఉండడంతో అదేవిధంగా కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. బట్ ఏంటి అంటే కరోనా టైంలో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మన ప్రైమరీ స్కూల్ అన్నీ కూడా, ప్రైవేట్ స్కూల్ అన్నీ కూడా మూతపడ్డాయి. దానివల్ల మాకేమైంది అంటే ఆర్థికంగా నిలబెట్టుకోవడం కష్టంగా మారింది. సో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నేను ఏం చేయాలనో ఆలోచిస్తే, ఎన్ని విధాలుగా ఆలోచించినా కూడా ముందుకు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, ఫైనాన్షియల్గా నేను ఏ విధంగా అయితే బాగుంటుంది, ఏ బిజినెస్ చేస్తే ఎలా ఉంటుందో అనే ఉద్దేశంతో నాకు తెలిసిన వాళ్ళందరినీ చాలా విధాలుగా చాలా రకాలుగా ఎంక్వైరీ చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, అంటే వాళ్ళకు తెలిసిన విధంగా వాళ్ళు సంపాదించే విధానం కానీ వాళ్ళు చేసేటువంటి పనులు అన్నీ చెప్తే కానీ నేను అన్నీ అర్థం చేసుకొని ఏం చేయాలో తెలియకుండా నాకున్నటువంటి ఆర్థికంగా, అంటే ఏదైనా బిజినెస్ చేయాలన్నా కూడా మనకు ఫైనాన్షియల్గా అమౌంట్ సరిపడేంత ఉండాలి. ఒక దగ్గర తెచ్చి మళ్ళీ పెట్టాలంటే సక్సెస్ అవుతామో కాదో అట్లాంటి విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆలోచించి మా ఫ్రెండ్ సజెషన్ తోటి జస్ట్ ఒక చిన్నపాటి ఆన్లైన్ సెంటర్ కమ్ జిరాక్స్, అంటే ఈ రెండు కలుపుకొని ఒక చిన్నపాటి షాప్ను వెల్లటూరు మండల కేంద్రంలో ప్రారంభించిన. దానివల్ల ఫస్ట్ కొత్తగా స్టార్ట్ చేసినాం కాబట్టి కస్టమర్స్కి తెలిసే వరకు లేట్ అయినప్పటికీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు రావడంతో మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కొంచెం బిజినెస్ అభివృద్ధి చెందుతూ ముందుకు వచ్చింది. సో అదేవిధంగా 2 సంవత్సరాలు గడిచిపోయింది.
సో కరోనా సమయం ముగిసేసరికి స్కూళ్ళన్నీ మళ్ళీ రీఓపెన్ అయినాయి. ఎందుకంటే నా విద్యాభ్యాసం అంతా MSc BEd teacher professional ఎంచుకున్నా కాబట్టి మళ్ళీ వాళ్ళు అక్కడ నా పొజిషన్ అట్లనే ఉండేసరికి నన్ను మళ్ళీ వాళ్ళు పిలవడం జరిగింది. మళ్ళీ ఏం చేయాలనో ఆలోచించేటువంటి పరిస్థితిలో నా మిస్సెస్ సహాయం తీసుకొని, ఎందుకంటే నా వెనకాల ఉన్నది నా మిస్సెస్ కాబట్టి తనను తీసుకొని ఇద్దరం కూర్చొని మాట్లాడుకున్న తర్వాత మా మేడం ఒకటే చెప్పింది, ఎందుకంటే మీకు ఉద్దేశం మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్ వదులుకోకండి, మీరు చేయాలనుకుంటే కంటిన్యూ చేసుకోండి అన్నది. నేను ఒకటే అడిగిన, మరి నేను చేసుకుంటా కానీ నా బిజినెస్ ఎట్లా అన్న, ఎందుకంటే ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మనం ఇది స్టార్ట్ చేసినామో మన ఇద్దరికే తెలుసు అది. సో ఆ టైంలో నువ్వు ఓకే అన్నావు, చేసిన, కానీ ఇప్పుడు నేను వదిలేస్తే మరి ఎట్లా అంటే మా మిస్సెస్ ఉండి ఏదన్నా ఉంటే నేను నీ ధైర్యంతో నేను షాప్లో కూర్చుంటా, నువ్వు నాకు సపోర్ట్ ఉంటా అంటే ఓకే అన్న ఉద్దేశంతో ఆ రోజు అంతా ఆలోచించుకొని నెక్స్ట్ డే మళ్ళీ నా స్కూల్ ప్రిన్సిపల్కి ఫోన్ చేసి నేను వస్తా మేడం అంటే వాళ్ళు కూడా రమ్మన్నారు. వెళ్ళా. నెక్స్ట్ డే నుంచి మా మేడం వచ్చి షాప్లో కూర్చున్నది. కూర్చున్న తర్వాత చిన్న చిన్న పాటి దానికి డౌట్లు ఉన్నా నేను వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఆ కస్టమర్లను ఆపుకుంటూ తనకున్న నాలెడ్జ్ తోటి, తను డిగ్రీ హోల్డరు కాబట్టి కస్టమర్లు ఆగిర్రు. నేను వచ్చేసి మళ్ళీ మెల్లిమెల్లిగా నా బిజినెస్ ఇటు స్కూలు రెండింటిని ముందుకు తీసుకొచ్చిన నా భార్య సహాయంతో. కాకపోతే అదే టైంలో ఎందుకంటే మా మేడం పూర్తిగా బిజినెస్ మీద అవగాహన లేనప్పటికీ తనకు వచ్చినటువంటి టైలరింగ్ వర్క్ ఉంది ఆల్రెడీ అవగాహన. సో తనకు వచ్చినటువంటి టైలరింగ్ వర్క్ ఇదే షాప్లో నేను కంటిన్యూ చేసుకుంటా అని నాతో అనడంతో పాటు ఎలాగో నేను మధ్యాహ్నం 2 గంటలకు వస్తున్నా కదా, వచ్చిన తర్వాత అయినా నీ వర్క్ కంటిన్యూ చేసుకుంటా అనే ఉద్దేశంతో ఓకే అన్నప్పటికీ చేసుకోమని చెప్పిన. సో అదే ఉద్దేశంతో మా మేడం కూడా టైలరింగ్ వర్క్ షాప్లో స్టార్ట్ చేసుకున్నది. మెల్లిమెల్లిగా తనకు ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నప్పటికీ కూడా రోడ్ మీద బిజినెస్ పెట్టడంతో ఇక్కడ ఉన్నటువంటి లోకల్ కస్టమర్స్ ఎక్కువయ్యి వర్క్ కూడా మెల్లిమెల్లిగా డెవలప్ అవుతూ ఉన్నది. ఇక మా ఇద్దరికి ఎట్లా అంటే బిజినెస్ పరంగా ఏ విధంగా డోకా లేకుండా అభివృద్ధి దిశ లోపల మేము ముందుకు వెళ్తున్నాం. నాకు అటు స్కూలు, మా మేడం ఇక్కడ ఆన్లైన్ షాపు, ప్లస్ దాంతోపాటు టైలరింగ్, ఇవన్నింటితో పాటు ముందుకు వెళ్తున్నాం. ఇదే టైలరింగ్ వర్క్ లోపల మా మేడంకు కొత్తగా వచ్చినటువంటి ఈ ఎంబ్రాయిడరీ వర్క్ సంబంధించినటువంటి డిజైన్స్తో పాటు కస్టమర్స్ అందరూ వచ్చి అడగడం ప్రారంభించారు. ఎందుకంటే మగ్గం వర్క్ అనేది ఫస్ట్ నుంచి చేస్తున్నారు. సో ఈ కొత్తగా వచ్చిన ఎంబ్రాయిడరీ వర్క్ ఏదైతే ఉందో కస్టమర్లు అడగడం, మా మేడంకి ఇంట్రెస్ట్ ఉండడం, స్టార్ట్ చేయడంతో పాటు మా దగ్గర లేనప్పటికీ మేమేం చేసినాం అంటే ఈ దగ్గర ఉన్నటువంటి మాకు 10 కిలోమీటర్ల దూరం సుమారుగా లక్షెట్టిపేట కానీ, ఇకపోతే మా జిల్లా జగిత్యాలు, ధర్మపురి, వివిధ ప్రాంతాలు మాకు తెలిసిన వారికి పంపించడం జరిగింది. సో ఈ విధంగా ఒక 1 ఇయర్ నడిచిన తర్వాత మా మిసెస్ మేమిద్దరం ఇంట్లో కూర్చున్నప్పుడు ఇలా అందరు కస్టమర్స్ రావడం, మనం వేరే కాడికి పంపించడం, ఇదంతా అయింది. మరి మనమే ఏదైనా స్టార్ట్ చేస్తే బాగుండేమో అని అడిగింది నన్ను. అడిగిన తర్వాత నేను ఎప్పుడు కూడా నా భార్య మాట తీయలేదు. ఎందుకంటే తను నాకు సపోర్టివ్గా వచ్చింది ఫస్ట్ నుంచి కూడా, మా వివాహం జరిగినప్పటి నుంచి కూడా నాకు సపోర్టివ్గానే ఉన్నది. సో తన మాట ఎందుకు నేను కాదాలనే ఉద్దేశంతో సరే మరి తీసుకుందామని ఆలోచన చేసినాం. మరి ఆ మిషన్ ఎట్లా ఉంటుంది, నీకేమన్నా ఐడియా ఉందా లేదా అని తనని అడిగిన తర్వాత మరి నాకు తెలిసిన ద్వారా తన విషయాలన్నీ కూడా నాకు చెప్పింది. ఫోన్లో కానీ యూట్యూబ్లో కానీ నేను గిట్ల సెర్చ్ చేసినా గిట్ల ఉంది, మరి నువ్వు ఓకే అంటే మనం వెళ్దాం కనుక్కుందాం అన్న తర్వాత నేను కూడా ఏం చేసినామంటే ఇద్దరం కలిసి ఒకే మాట మీద దాని గురించి తెలుసుకుందామని ఈ ఇంటి నుండి బయలుదేరి కరీంనగర్లో, హైదరాబాద్లో ఎక్కడెక్కడైతే ఏమేమి ఉన్నాయో ఈ మెషినరీస్ ఎవరెవరు సేల్ చేస్తున్నారు, ఏ కంపెనీ అయితే బాగుంటుంది, ఎట్లా అయితే బాగుంటుంది, దానివల్ల మనకి ఇన్కమ్ వస్తుందా రాదా, దాని వర్క్ ఎట్లా ఉంటుంది, దాని ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది అని అన్నీ తెలుసుకోవడం ప్రారంభించిన తర్వాత నేను మా మేడం ఇద్దరం కలిపి మాకు తెలిసిన వారిని అడిగితే కరీంనగర్ లోపల HSW branch అయితే ఉంది, దానికి సంబంధించినటువంటి రమేష్ సార్ గారు ఈ మిషన్ సేల్ చేస్తున్నారని తెలిసిన తర్వాత ఇద్దరం కలిసి ఒకరోజు కరీంనగర్ వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మిషనరీ గురించి కంప్లీట్ అవగాహన రమేష్ సార్ గారు కూర్చొని, సార్ మిషన్ ఇట్లా ఉంటుంది, దీని కథ ఇట్లా ఉంటుంది, దీని ప్రైస్ ఇట్లా, దీనివల్ల ఇన్కమ్ సోర్సెస్ ఈ విధంగా ఉంటాయి, కాబట్టి మీరు అండర్స్టాండింగ్ మీద ఉండి మీరు తీసుకుంటా అంటే ఏ విధంగా అయినా కూడా మీ వెంటే ఉండి సహకారం మేము అందిస్తాం, మా కంపెనీ పరంగా మా మిషన్ పరంగా మీకు ఇలాంటి సజెషన్స్ ఇస్తాం, ఎప్పుడైనా వెన్నంటే ఉంటాం అన్న తర్వాత ఆ మిషన్ తీసుకోవడం జరిగింది. సో ఆ రోజు నుంచి ఇక ఆ మిషన్ ఏంటిది అనేది మా మేడం గారు దాన్ని నడపడం ప్రారంభించడం జరిగింది. దానిలో వచ్చేటువంటి డిజైన్స్ కానీ మా మేడం ఏ విధంగా తీసుకోవాలి, ఎలా చేసుకోవాలనేటువంటి విషయాలన్నీ కూడా తను దగ్గర ఉండి తనకున్న ఇంట్రెస్ట్ తోటి స్టార్ట్ చేయడం జరిగింది. ఇంత పెద్ద మిషన్ నేను ఆపరేట్ చేయగలుగుతానా, మరి ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టగలుగుతామా, మరి ఎందుకైనా మంచిది చిన్నది తీసుకుందామనే ఉద్దేశం నన్ను పక్కకు పిలిచి చెప్పడం జరిగింది. కానీ నేను ఏది ఏమైనా సరే ఈ చిన్నది తీసుకొని మళ్ళీ ఇబ్బందులు పడే బదులు పెద్ద మిషనే తీసుకుందాం, ముందు ముందు ఏదైనా కూడా మనకు అన్ని విధాలుగా సహకారంగా ఉంటాను సార్ మాట ఇచ్చారు. నీకు ఆపరేటింగ్ అయినా ఏదైనా వాళ్ళే వచ్చి చెప్తా అన్నారు కాబట్టి పెద్ద మిషనే తీసుకొని మనం బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పడంతో మా మేడం కూడా కన్విన్స్ అయ్యి అదే మిషన్ తీసుకొని ఈరోజు అదే మిషన్తో పాటు బిజినెస్ చేయడం జరుగుతుంది ఇక్కడ. సో ఇక మా మేడం దాని గురించి ఏ విధంగా అయితే ఆపరేట్ చేయగలుగుతుందో, మిషన్కు డిజైన్స్ ఏ విధంగా అయితే చేయగలుగుతుందో తనకున్న అనుభవాలన్నీ కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటుంది. చూద్దాం మనం.
హాయ్ అండి, నా పేరు ఉమాభారతి, మాది వెల్గటూర్. నేను 4 ఇయర్స్ నుంచి టైలరింగ్ చేస్తున్నాను. 4 ఇయర్స్ నేను టైలరింగ్ చేశాను. చేసిన తర్వాత నా దగ్గరికి వచ్చే కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళు అడిగారు అన్నట్టు ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా మీరు స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే చాలామంది వస్తున్నారు కదా, మీ దగ్గర కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అంటే అప్పుడు కొంచెము ఫైనాన్షియల్గా కరెక్ట్గా లేదు అని చెప్పేసి అని మేము ఆగినాము. కానీ తర్వాత మళ్ళీ నాకే అనిపించింది, నిజమే వాళ్ళు అన్నది నిజమే కదా, మనం కూడా ఒకటి స్టార్ట్ చేద్దాము అని అనిపించింది. అనిపించి మా ఆయనతో చెప్పిన, మనం కూడా తీసుకుందాము, స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అంటే మా ఆయన కూడా సరే వెయిట్ చేద్దాం అని చెప్పేసి అన్నారు. కరెక్ట్ ఒక 1 మంత్ టైం తీసుకొని ఆ టైంలో తను కూడా సెర్చ్ చేసిర్రు ఏ మిషన్స్ బాగున్నాయి ఏంటి అని. నాకు తెలియదు అప్పటికి. నేను చూసినా కానీ తీసుకుంటా అని ఖచ్చితంగా అనుకోలేదు. కాకపోతే తను చూసిర్రు, తెలుసుకున్నారు. వేరే వేరే మిషన్స్కి కూడా వెళ్ళినాం మేము. వెళ్ళి లాస్ట్కి ఫైనల్గా 5G machine ఇట్లా బాగుంది అని చెప్పేసి తెలిసి రమేష్ సార్ దగ్గరికి వెళ్ళినాం అన్నట్టు. వేరే దగ్గర చూసి అక్కడ వేరే దగ్గర నాకు ఫినిషింగ్ కానీ ఏది కానీ బాగా అనిపించలేదు. కాస్ట్ రీజనబుల్గా ఉన్నా కానీ నాకు అంత బాగా అనిపించలేదు. ఈ 5G మిషన్లో ఫీచర్స్ కానీ అన్నీ బాగున్నాయి. మళ్ళీ వర్క్ ఫినిషింగ్ కూడా నాకు అంతకుముందు దానికంటే మేము బయట ఇచ్చిన వాళ్ళ దానికంటే కూడా ఇక్కడ బాగుంది అని చెప్పేసి అని తీసుకున్నాం మేము. తీసుకోవాలని అనుకొని తీసుకున్నాం. ఇక 1 or 2 డేస్లో మాకు డెలివరీ చేసేసిర్రు. డెమో కూడా చాలా బాగా ఇచ్చిర్రు. ఒక 1 డేలోనే నాకు డెమో కంప్లీట్ అయిపోయింది, నాకు వచ్చేసింది. నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి నేను వర్క్ చేయడం స్టార్ట్ చేసిన కస్టమర్స్ కూడా చాలా బాగుంది మీ వర్క్, బయట అంతకుముందు మీరు చేపించిన దానికంటే కూడా మీరు తీసుకొచ్చిన మిషన్తో వర్క్ అయితే మాకు చాలా బాగా అనిపించింది. వర్క్ ఫినిషింగ్ కానీ ఏదైనా నీట్గా ఉంది. ఎంత సింపుల్ డిజైన్ అయినా కానీ వర్క్ ఫినిషింగ్ చాలా సూపర్గా ఉంది. అంటే మా మిషన్ నాకు ఫస్ట్ భయం వేసింది, నేను రన్ చేయగలుగుతానా లేదా. చిన్న పిల్లలు నాకు, ఒక పాప 6 ఇయర్స్, ఒక పాప 3 ఇయర్స్. అంత చిన్న పిల్లలతోనే నేను మిషన్ తీసుకున్నప్పుడు మా చిన్న పాప 1.5 ఇయర్, ఇప్పుడు 2, 2.5 నడుస్తున్నాయి. అంత చిన్న పిల్లలతోని నేను సక్సెస్ చేయగలుగుతానా, రన్ చేయగలుగుతానా అని చెప్పేసి అనుకున్నా కానీ నాకు మా ఆయన సపోర్ట్ చాలా ఉండింది. తను బాగా బాగా చేశారు. పిల్లల్ని పట్టుకోవడం కానీ వర్క్ తను చూసుకున్నాడు, నేను చూసుకున్నా. అసలు తనకి టైలరింగ్ వర్క్స్ కానీ ఇవేవి కూడా తెలియదు. అలాంటి తను కూడా ఈ మిషన్ని ఆపరేట్ చేయగలుగుతున్నారు ఇప్పుడు. చాలా బాగా చేస్తారు తను కూడా. వర్క్ ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. దానివల్ల మాకు ఇంకా కస్టమర్స్ కూడా పెరిగారు. వీళ్ళ దగ్గర అయితే వర్క్ బాగుంది, రీజనబుల్గా ఉంది అని చెప్పేసి. మొన్న రీసెంట్లీ దసరా టైంలో కూడా 24 అవర్స్ రన్ చేసినా కానీ మిషన్కి ఎలాంటి ప్రాబ్లం రాలేదు. హీట్ ఎక్కడం కానీ ఇంకా ఇన్ కేసెస్ వేరే ప్రాబ్లమ్స్ ఏమి కూడా మిషన్కి రాలేదు. చాలా బాగా అనిపించింది. తీసుకున్నందుకు మా ఆయన నేను చాలా హ్యాపీ. ఇదే అండి నేను తీసుకున్న HSW5G machine. ఈ మిషన్ పైన నేను వేసిన వర్క్స్ ఇవి. అన్ని మిషన్స్కి ఈ వెల్వెట్ క్లాత్ పైన వేయడం రాదు, కానీ HSW5G మిషన్లో వేసిన వర్క్ ఇది చాలా బాగా వచ్చింది. అసలు వెల్వెట్ క్లాత్ పైన ఏ వర్క్ వేసినా అంత బాగా కనిపించదు. అట్లాంటిది మిషన్ ద్వారా వేసిన వర్క్ అండి ఇది. చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ కానీ ఏదైనా చాలా నీట్గా అనిపించింది. దీంతో పాటు నేను వేసిన కొన్ని వర్క్స్ ఇవి చాలా బాగా అనిపించింది. వర్క్ ఫినిషింగ్ కానీ ఏదైనా చాలా నీట్గా వచ్చింది. దీని ద్వారా నాకు కస్టమర్స్ ఇంకా ఎక్కువ అయ్యారు.
ఇవన్నీ నేను స్టిచ్చింగ్ చేసినవి. నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి కస్టమర్స్ కూడా మిషన్ వర్క్ వేయించుకున్న తర్వాత వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా నేనే స్టిచ్చింగ్ చేసి నేనే ఇస్తాను కాబట్టి వాళ్ళు మరి ఇంకెక్కడికి వెళ్ళకుండా నా దగ్గరనే మొత్తం ఫినిషింగ్ అయిపోయి వాళ్ళకి ఇచ్చేస్తా కాబట్టి కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వర్క్ ఫినిషింగ్ కూడా బాగుంది అని చెప్పేసి చెప్తున్నారు మాకు. దానివల్ల మాకు ఇంకా చేయాలనే ఆతృత ఇంకెక్కువ ఉంది. దాని ద్వారా ఎవరైనా తీసుకుంటా అనే వాళ్ళకి కూడా మేము ఎక్కువ ఇదే సజెస్ట్ చేస్తున్నాము.